మనం ప్రీవియస్ వీడియోలో కింద కూర్చుని మోకాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళు ఎలా ఎక్సర్సైజెస్ చేయాలి అనే విషయం గురించి తెలుసుకున్నాము. అలా కొంతమందికి కొన్ని సందేహాలు వస్తాయి. అంటే ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు కానీ, విపరీతమైన బ్యాక్ పెయిన్ ఉన్నా కానీ, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కానీ కింద కూర్చోలేరు కదా. సో వాళ్ళు ఇలా చైర్ సహాయంతో చైర్లో కూర్చుని మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయొచ్చు అనే విషయం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనం ఎక్సర్సైజెస్ గురించి తెలుసుకోవడానికి ముందు కొన్ని ఆహార నియమాల గురించి కూడా తెలుసుకుందాం. మోకాళ్ళ నొప్పులు వచ్చేవాళ్ళు కాల్షియం డెఫిషియన్సీ ఉన్న, డి విటమిన్ డెఫిషియన్సీ ఉన్న, కొన్ని కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్ వల్ల, మనకి ఓవర్ వెయిట్ వల్ల చాలా రీజన్స్ ఉంటాయి. వీటి కారణాల వల్ల మనకి మోకాళ్ళ నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి జనరల్గా. సో అట్లాంటప్పుడు మనం రెగ్యులర్గా నువ్వులతో చేసినటువంటి నువ్వుల పౌడర్ని మనం రైస్తో కలిపి తీసుకోవడం కానీ, లేకుంటే నువ్వులు ఉండలు తయారు చేసుకుని నువ్వులుండలు రోజు ఒకటి కానీ రెండు కానీ తీసుకోవడం వల్ల, అంతేకాకుండా మునగాకు రసం కూడా మనం రెగ్యులర్గా ఒక నలభై రోజుల పాటు రెగ్యులర్గా మనం మునగాకు రసం తీసుకోవడం, తర్వాత ఒక ten to fifteen days gap ఇచ్చి మరలా ఇంకొక ఫార్టీ డేస్ అలా కంటిన్యూస్గా త్రీ టైమ్స్ మనం తీసుకోవడం వల్ల కూడా మనకి బాడీలో అన్ని రకాల పోషకాలు అందుతాయి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి మునగాకు రసం కూడా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా యూరిక్ యాసిడ్ లెవెల్స్ బాడీలో ఎక్కువ ఉన్నా కానీ మనకి మోకాళ్ళ నొప్పులు అనేవి జనరల్గా వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి చక్కగా రెండు మూడు యాలకులు సాయంత్రం పూట అంటే త్రీ ఫోర్ ఆ టైంలో మెత్తగా కొట్టేసి ఒక గ్లాస్ నీళ్ళలో కలుపుకుని మనం తాగటం వల్ల యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేవి మనకి కంప్లీట్గా రిమూవ్ అవుతాయి అన్నమాట. ఇలా అవ్వడం వల్ల కూడా మనకి joint pains, knee pains, heel pains ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. సో ఇలాంటి ఆహార నియమాలు మనం పాటిస్తూ ఇప్పుడు చైర్లో అంటే పెద్దవాళ్ళు mostly seventy years eighty years above ఉన్నవాళ్ళు కింద కూర్చోలేరు కనుక అలాంటి వాళ్ళు చైర్లో కూర్చుని ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయొచ్చు అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఇలా రిలాక్స్డ్గా కూర్చుని చక్కగా మనం గాలి తీసుకుంటూ మోకాళ్ళు రెండింటిని ఇలా పైకి లిఫ్ట్ చేయాలి. ఇలా పైకి లిఫ్ట్ చేసినప్పుడు మీకు అర్థమవుతుంది నీ క్యాప్ అనేది ఆటోమేటిక్గా టైట్ అయిపోతూ ఉంటుందన్నమాట. నీ క్యాప్ టైట్ అయ్యి ఇక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అది బాగా ఇంప్రూవ్ అవుతుంది. అక్కడ ఉన్నటువంటి మజిల్స్, నర్వస్ అన్నీ కూడా కొంచెం కంప్రెస్ అయ్యి మనం స్లోగా ఇలా వదిలేయటం వల్ల అవన్నీ ఇలా ఓపెన్ అయ్యి చక్కగా వెంటనే బ్లడ్ అనేది అక్కడ ఉన్నటువంటి నర్వస్ అనేవి చక్కగా రిసీవ్ చేసుకుంటాయి. సో అక్కడ ఉన్నటువంటి బ్లాకేజెస్ కానీ, నర్వస్ కంప్రెషన్ కానీ, మజిల్ మూమెంట్ సరిగ్గా లేకపోయినా, లిగమెంట్ ఇట్లాంటి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మనకి ఈ ఎక్సర్సైజ్ ఈ ఎక్సర్సైజ్ అనేది చక్కగా సపోర్ట్ అవుతుంది. ఇన్హేల్ చేస్తూ లెగ్స్ని ఇలా పైకి లిఫ్ట్ చేసి ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు అలా హోల్డ్లో ఉంచుకోవాలి. బ్రీతింగ్ నార్మల్గా ఉండాలి. తర్వాత ఎక్స్హేల్ చేస్తూ స్లోగా లెగ్స్ని ఇలా డౌన్ చేయాలి. ఇలా మనం టెన్ కౌంట్స్ నుంచి థర్టీ ఫార్టీ కౌంట్స్ వరకు చేయొచ్చు, ఏమవ్వదు.
తర్వాత రెండు కాళ్ళని ఇలా కాలు మీద కాలేసి మరలా ఇన్హేల్ చేస్తూ లెగ్స్ని ఇలా స్ట్రైట్ చేయాలి, ఎక్స్హేల్ చేస్తూ డౌన్ చేయాలి. అగైన్ ఇన్హేల్ చేస్తూ లెగ్స్ని ఇలా స్ట్రైట్ చేయాలి, ఎక్స్హేల్ చేస్తూ డౌన్ చేయాలి. తర్వాత మరలా లెగ్స్ని ఇలా చేంజ్ చేసి అగైన్ ఇన్హేల్ చేస్తూ లెగ్స్ని స్ట్రైట్ చేయటం, ఎక్స్హేల్ చేస్తూ డౌన్ చేయటం, ఇన్హేల్ చేస్తూ స్ట్రైట్ చేయటం, ఎక్స్హేల్ చేస్తూ డౌన్ చేయటం. ఇట్లా మనం ఒక ట్వంటీ టు థర్టీ కౌంట్స్ మనం ఎక్సర్సైజ్ చేయటం వల్ల మనకి నీ పెయిన్స్ అనేవి చక్కగా తగ్గుతాయి. ఆ తర్వాత ఇలా పిల్లో సహాయంతో చక్కగా రెండు మోకాళ్ళ మధ్యలో పెట్టి ఇలా దగ్గరికి ప్రెస్ చేసి ఉంచాలి. ఎంతసేపు ఉంచగలిగితే అంతసేపు అలా ప్రెస్ చేసి ఉంచి తర్వాత స్లోగా ఇలాగా రిమూవ్ చేయాలి. మరలా అగైన్ అలా దగ్గరికి నొక్కి పెట్టేసి ఉంచాలి పిల్లోని. మీరు ఎంత బలం పెట్టగలరో అంత శక్తిని ఉపయోగించి దగ్గరికి మోకాళ్ళతో నొక్కాలి. ఆ తర్వాత నిదానంగా వదిలేసేయాలి. ఇలా పిల్లో సహాయంతో అలా నీస్ని దగ్గరికి తీసుకు ప్రెస్ చేసి మరలా స్లోగా రిమూవ్ చేయటం. ఈ ఎక్సర్సైజ్ కూడా మనం ట్వంటీ టు థర్టీ కౌంట్స్ వరకు చక్కగా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయొచ్చు. ఏదైనా ఒకటి రెండు రోజులు చేసినంత మాత్రాన రిజల్ట్ రాదండి. కనీసం టూ మంత్స్ త్రీ మంత్స్ పాటు మనం రెగ్యులర్ ప్రాక్టీస్ ఉదయం సాయంత్రం రెండు పూట్ల చేసుకుంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయి. చక్కగా బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, జాయింట్స్ మజిల్ మూమెంట్స్ అనేవి చక్కగా ఇంప్రూవ్ అవుతాయి. మరి మోకాళ్ళ నొప్పులతో సఫర్ అయ్యే వాళ్ళు రెగ్యులర్గా ఈ ప్రాక్టీస్ చేసుకుంటూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.